నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. అంబేద్కర్ విదేశీ విద్యా దీవెనను పునఃప్రారంభిస్తామని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించారు. Guntur జిల్లా తాడికొండ మండలం పొన్నెకల్లులో సోమవారం చంద్రబాబు పర్యటించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం మాట్లాడారు. దళితులకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని, సబ్ ప్లాన్ ద్వారా దళితుల అభివృద్ధి కోసం కృషి చేస్తానని అన్నారు. ఇందులో భాగంగా P4 కార్యక్రమాల లబ్ధిదారులతో చంద్రబాబు సమావేశమయ్యారు. విజన్ 2047 ద్వారా స్వర్ణాంధ్ర ప్రదేశ్ సాధన కోసం కృషి చేస్తున్నామని తెలిపారు. వైసీపీ Guntur జిల్లా అధ్యక్షుడు అంబటి రాంబాబు లాడ్జీ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి సోమవారం పూలమాలలు వేసి నివాళులర్పించారు. డిప్యూటీ మేయర్ డైమండ్ బాబు, నిమ్మకాయల రాజా నారాయణ, కొరిటిపాడు ప్రేమ్ కుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా అవమానపరిచిందని బీజేపీ Guntur జిల్లా అధ్యక్షుడు తిరుపతిరావు ధ్వజమెత్తారు. అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని లాడ్జీ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి పార్టీ శ్రేణులతో కలిసి తిరుపతిరావు నివాళులర్పించిన అనంతరం మాట్లాడారు. వల్లూరి జయప్రకాష్ నారాయణ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా ఈ యొక్క జయంతిని జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. వారు భారత రాజ్యాంగాన్ని రచించి ప్రపంచ మేధావిగా ఎదిగినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని మనం స్మరించుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. అయితే
మన
భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ ఎలా అవమానపరిచిందో దేశ ప్రజలందరికీ తెలుసు.
తొలి శ్రీనివాసులు గారు ఐఏఎస్, నగరపాలక సంస్థ కమిషనర్ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు అలంకరిస్తున్నారు.
కానీ కాంగ్రెస్ పార్టీ గత 40-50 సంవత్సరాలుగా ఆ రాజ్యాంగాన్ని తూట్లు పొడిచి దాదాపు 84-85 సార్లు రాజ్యాంగాన్ని సవరణ చేసింది వాళ్ళ స్వలాభం కోసం.
మన Guntur నగరపాలక సంస్థ కమిషనర్ తొలి శ్రీనివాసులు ఐఏఎస్ గారు మన మధ్య ఉన్నారు.
అలాగే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత 14 సార్లు రాజ్యాంగ సవరణ చేయడం జరిగింది.
అంబేద్కర్ వాది తొలి శ్రీనివాస్ గారు మాట్లాడతారు.
అయితే రాజ్యాంగ సవరణ ఎందుకు చేశామంటే ఎస్సీ ఎస్టీల కోసం పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టడానికి, అలాగే మహిళా బిల్లు ప్రవేశపెట్టడానికి, అలాగే ఇంకా ఎన్నెన్నో మంచి కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు.
హలో.
అయితే ఈ 40 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ చేసినటువంటి దుర్మార్గాలను ఎండగట్టడానికి ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. కాంగ్రెస్ చేసినటువంటి దుర్మార్గాలని.
శాసన మండలి సభ్యుడు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, శాసనసభ్యుడు నక్క ఆనంద్ బాబు అంబేద్కర్ జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. లాడ్జీ సెంటర్లో జరిగిన ఈ వేడుకల్లో వారు పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన క్రమంలో మాట్లాడారు.
ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ మేధావికి 134వ జయంతి ఉత్సవాల్ని అత్యంత వైభవంగా జరుపుకోవాల్సినటువంటి కార్యక్రమంలో మేమందరం కూడా భాగస్వాములైనందుకు, ఎవరైతే ఈ ఉత్సవాల్లో భాగస్వాములు అవుతా ఉన్నారో వారందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఎందుకంటే మనందరికీ తెలిసినటువంటి మహోన్నతుడు ఈ యొక్క భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం ఉండాలి అని, ఏకత్వం కొనసాగాలి అంటే, లౌకికవాదాన్ని కాపాడుకోవాలి అంటే అతిపెద్ద రాజ్యాంగం ద్వారా సాధించుకోవాలి. అందరూ కూడా సమానత్వంతో జీవనం కొనసాగాలి అంటే ఆయన యొక్క కృషి అని చెప్పి మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం. వ్యక్తిగతంగా ఆయన చేసినటువంటి పోరాటాలు కానీ, రాజ్యాంగబద్ధంగా ఈ రాజ్యాంగాన్ని అందించి ఈ దేశాన్ని కాపాడుకునే విషయంలో కానీ, ఈ దేశంలో జీవించే ప్రతి ఒక్కరిని కాపాడుకునే విషయంలో కానీ అనుక్షణం కూడా ఆయన ఆలోచన చేసి ఈనాటికి కూడా ప్రతి ఒక్కరూ రక్షించబడతా ఉన్నారు, గౌరవించబడతా ఉన్నారు అంటే ఆయన ఆనాడు ఆలోచనే ఈనాటికి కూడా ఈ యొక్క గౌరవాన్ని, ఈ సామాజిక న్యాయాన్ని సాధించే దాంట్లో ప్రతి ఒక్కరూ ఒక అడుగు ముందుకు వేయగలుగుతున్నారని చెప్పి మనందరం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం.
భారతదేశం గర్వించదగిన మహావ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని మాజీ మంత్రి డొక్కా మాణిక్యవర ప్రసాద్ అన్నారు. అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని అంబేద్కర్ విగ్రహానికి డొక్కా నివాళులర్పించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. జోసెఫ్, నరసింహారావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
భారతరత్న, భారత జాతి ముద్దుబిడ్డ, భారతదేశం గర్వించదగిన మహాపురుషుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదిన సందర్భంగా రాష్ట్ర ప్రజానికానికి, జిల్లా ప్రజానికి శుభాకాంక్షలు. వారి ఆలోచనల్ని, వారి యొక్క సిద్ధాంతాన్ని, వారి యొక్క రాజ్యాంగాన్ని అమలు పరిచేందుకు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, అదే సందర్భంగా వర్గీకరణ చేసినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి, ఎస్సీ వర్గీకరణ చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వర్గీకరణ అనేది అంబేద్కర్ ఆలోచన విధానంలో ముఖ్యమైన విషయం అని చెప్పి తెలియజేస్తూ, వర్గీకరణ అంబేద్కర్కి నివాళి, వర్గీకరణ అనేది అంబేద్కర్ గారికి నివాళిగా భావించాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో భావితరాలు ముందుకు వెళ్లాలని Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి పిలుపునిచ్చారు. అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని లాడ్జి సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద సోమవారం మాధవి మాట్లాడారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు లాడ్జ్ సెంటర్లోని కూడల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. 134వ జయంతిని పురస్కరించుకొని ఈరోజు అంగరంగ వైభవంగా ఆయనకి నాయకులందరి చేత ఘన నివాళిని అర్పించుకొని ఆయనకి పూలమాలలేసి మేమందరం కూడా ఆయనకి నమస్కరించుకోవడం జరిగింది. అయితే ఈ సమాజానికి ఆయన స్ఫూర్తి ఎంతో అవసరమో, ఆయన సూత్రాల్ని పాటిస్తూ నాటి సమాజం అదేవిధంగా భావి సమాజం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా రెండే రెండు విషయాల్ని నేను ఆయన మాటల్ని గుర్తు చేసుకుంటా ఉన్నాను. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం ఉన్న బోధించే రిలీజనే నా రిలీజియన్ అని ఆయన చెప్పడం జరిగింది. ఈరోజు ఏ మతమైనా ఏ కులమైనా ఈ మూడింటిని ప్రబోధించేదే అసలైన మతం, అసలైన కులంగా ఆయన చెప్పిన మాటల్ని సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా మనం ఇనుమడింప చేసుకుని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అదే విధంగా రెండవ మాట ఆయన చెప్పడం జరిగింది. ఏ సమాజంలో అయితే స్త్రీ సాధికారత అధికంగా ఉంటుందో అది అభివృద్ధి చెందిన సమాజంగా, అభివృద్ధి చెందిన దేశంగా ఆయన ఉద్భవించడం జరిగింది, ఉద్ఘాటించడం జరిగింది. అంటే ఈ రోజు స్త్రీ యొక్క సాధికారతని దృష్టిలో పెట్టుకునే ఆ యొక్క సమాజ అభివృద్ధిని మనము అంచనా వేయాల్సిన అవసరం ఉంది. మరి ఆ దిశగా మనం చూసుకుంటే ఈ రోజు నేటి పరిస్థితుల్లో ఉన్న స్త్రీ అన్ని విధాలా కూడా ముందుకు వెళ్తున్న పరిస్థితి కనపడుతుంది. అంటే ఆయన యొక్క ఆలోచన, ఆయన యొక్క స్ఫూర్తి, ఆశ ఈ రోజు సమాజంలో ఎంతో కొంత నెరవేరుతున్నాయి అని చెప్పి ఆశ వ్యక్తం చేయడం మనకి ఆనందంగా ఉంది. అదే విధంగా మరి కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఈ రోజు మహిళలకు ఇస్తున్న గౌరవం కానివ్వండి, మర్యాద కానివ్వండి, అదే విధంగా స్త్రీ సాధికారత కోసం కూటమి ప్రభుత్వం చేస్తున్న కృషి కానివ్వండి, ఇవన్నీ కూడా ఆ మహనీయుని యొక్క స్ఫూర్తే అని చెప్పి మనం అనుకోవడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు అని చెప్పుకుంటూ ఈ రోజు మరొక్కసారి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క నాయకుడికి, అదే విధంగా మీడియా మిత్రులకి మరొక్కసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
అణగారిన వర్గాల హక్కుల సాధన కోసం పరితపించిన మహోన్నత వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు అరుణ్ కుమార్ అన్నారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా సోమవారం లాడ్జీ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి అరుణ్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంబేద్కర్ ని ఒక వర్గానికి అంటగట్టే ప్రయత్నాన్ని విరమించుకోవాలని హితవు పలికారు.
భారతదేశంలో అణగారిన వర్గాల హక్కుల కోసం నిత్యం పరితపించి తన కుటుంబాన్ని సైతం త్యాగం చేసి అత్యున్నతమైనటువంటి ప్రపంచమే గర్వించేదగినటువంటి భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు మాల మహానాడు ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.
మన ప్రియతమ నాయకుడు, మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యులు దొంగ మాణిక్య ప్రసాద్ గారు, వారి బృందం అంబేద్కర్ 134వ జయంతి వేడుకలను ఉద్దేశించి మాట్లాడతారు.
ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డాక్టర్ అంబేద్కర్ గారిని ఒక విగ్రహం లాగానో లేకపోతే రాజ్యాంగ హక్కులు కల్పించాడనో ఒక వర్గానికో ఒక మతానికో కులానికో పరిమితం చేసే ప్రయత్నాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు భారతదేశంలో విభిన్న మతాలు, విభిన్న కులాలు ఈరోజు అన్నదమ్ముల్లా జీవిస్తానికి కారణం అత్యున్నత భారత రాజ్యాంగం. ఆ భారత రాజ్యాంగంలో హక్కులు కాపాడితే చాలు, ఇప్పుడున్న రాజకీయ పార్టీలు కొత్తగా ఏం చేయాల్సిన అవసరం లేదు. అందుకే కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, సేవ్ డెమోక్రసీ అనే నినాదంతో మాల మహానాడు రానున్న రోజుల్లో ముందుకెళ్తామని, నిజంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సిద్ధాంతాల పట్ల, రాజ్యాంగం పట్ల గౌరవం ఉన్నట్లయితే ఆయన రాజ్యాంగాన్ని సక్రమంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై భీమ్, జై భారత్.
మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు లాడ్జీ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి సోమవారం పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రావెల మాట్లాడుతూ అంబేద్కర్ పేరు ప్రతిష్టతలు అనేక దేశాలు విస్తరిస్తున్నాయని, ప్రపంచంలో అసమానతలు రూపుమాపడానికి అంబేద్కర్ విధి విధానాలు దోహదపడతాయని చెప్పారు.
నవభారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అభినవ మనువు, అపర బుద్ధుడు, తాడిత పీడిత వర్గాల మెస్సియా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంలో ఈరోజు ఇక్కడ లాడ్జ్ సెంటర్లో Guntur లో ఉన్నటువంటి విగ్రహానికి పుష్పమాలంకరణ చేయడం జరిగింది. ఈరోజు బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ యొక్క పేరు ప్రతిష్టలు ఒక భారతదేశంలోనే కాకుండా అనేక దేశాల్లో విస్తరిస్తూ ఉంది. ఎందుకంటే ఈ భూభాగంలో, ఈ ప్రపంచంలో ఏ దేశంలోనైనా, ఏ సమాజంలోనైనా అసమానతలు ఎక్కడైతే ఉన్నాయో అవి వర్గ రూపంలో అసమానతలే కానీ, కుల వివక్ష కానీ, కుల వ్యవస్థ రూపంలో ఉన్నటువంటి అసమానతలే కానీ, ఆర్థికపరమైనటువంటి అసమానతలే కానీ, సామాజిక పరమైనటువంటి అసమానతలే కానీ, ఎలాంటి రూపంలో అసమానతలున్నా కానీ ఆ అసమానతలను రూపుమాపటానికి బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలు, ఆయన యొక్క ఆదర్శాలు, ఆయన యొక్క విధి విధానాలు, అంబేద్కరిజం ఒకటే మార్గము అని చెప్పేసి ప్రపంచంలో అన్ని దేశాల్లో ఉన్నటువంటి మేధావులు గుర్తిస్తూ ఉన్నారు.
రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ఉపాధ్యాయ సంఘ నాయకులు కళాధర్ అన్నారు. అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని సోమవారం లాడ్జీ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి ఉపాధ్యాయ సంఘ నాయకులు నివాళులర్పించారు. ఇందులో భాగంగా కళాధర్ మాట్లాడారు.
భారత రాజ్యాంగ నిర్మాత, సామాజిక వైతాళికుడు, అఖండ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా AndhraPradesh ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. బాబా గారికి నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఈ రోజు కూడా అనేక రూపాల్లో సామాజిక అసమానతలు కొనసాగుతూ ఉన్నాయి. అదేవిధంగా రాజ్యాంగాన్ని మరి తప్పించే కుట్ర జరుగుతూ ఉంది. రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఈ రోజు ఉంది. ఒక పక్క మతోన్మాదం, ఒక పక్క కులోన్మాదం పెరిగిపోతా ఉన్నాయి. కాబట్టి రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.